బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు అనంతభాయ్ ద్వారా పూర్వ జన్మ యొక్క సంబంధము, ఆత్మకు ఎలా అది బంధన అవుతుంది, ఆత్మిక యాత్రలో పూర్వ జన్మలోకి వెళ్ళటము మరి అది కూడా బంధనేనా అనేటువంటి విషయం గురించిన టాపిక్ మనకు ఇప్పుడు తెలుగులో తెలుసుకుందాము. బాపూజీ ఈ యొక్క విషయం గురించి చాలా విషయ వివరంగా చెప్పారు కాబట్టి నేను కూడా కొంత విశ్లేషణ చేయాలనుకుంటున్నాను అంటున్నారు అనంతభాయ్. బాపూజీ చాలా మరి వీడియోల్లో కూడా ఫాస్ట్ లైఫ్ కనెక్షను గురించి, పూర్వజన్మ యొక్క రహస్యాల గురించి, మరియు ఒక కోటి మంది లేకపోతే ఒక కోటి డెబ్బై లక్షల మంది కూడా ఈ వీడియోని చూశారు. అయితే ఈ వీడియో యొక్క రహస్యము ఏమిటి అనగా, పూర్వ జన్మ యొక్క సంబంధాలను ఎలా తెలుసుకోవాలి, దాన్ని అర్థం చేసుకోవటం అంటే ఎలాగా. మన భారతీయ దార్శనిక శాస్త్రాల్లో ఆధ్యాత్మికములో ఆధ్యాత్మగా ఉన్నటువంటి ఆత్మలు ఎవరైతే పూర్వ జన్మ ఉన్నదో, థియరీ ఆఫ్ కర్మ అనగా కర్మ సిద్ధాంతము గురించి దాని యొక్క మాధ్యమంతో అర్థం చేసుకోవటానికి ఇక్కడ విషయం మనం చెప్తూ ఉన్నాము. మీరు రీబర్న్ గురించి ఒప్పుకుంటారు కదా, పునర్జన్మ ఉన్నది అని, కర్మ సిద్ధాంతం ఉన్నది అని కూడా తెలుసుకుంటున్నారు. కాబట్టి ఈ థియరీ ఆఫ్ కర్మని ఒప్పుకునేటువంటి వాళ్ళు తప్పకుండా బాపూజీ జ్ఞానము మీకు అర్థమవుతూ ఉంటుంది. వేద ఉపనిషత్తుల్లోనూ, గీతలోనూ, పురాణాల్లోనూ దీని విషయాలు చాలా లోతుగా కూడా వర్ణించటం జరిగింది. ఆధునిక సమయంలో చాలా మరి సాధన చేసేటువంటి ఆత్మలు ఉన్నారు. ఈ విధానంతో వ్యక్తులు వాళ్ళ యొక్క పూర్వ జన్మ యొక్క సంబంధం గురించి కూడా కొందరు తెలుసుకుంటూ ఉంటారు. భారతీయ సనాతన జ్ఞానం యొక్క లెక్కతోటి ఈనాడు భూమి మీద ఉన్నటువంటి మానవులందరూ కూడా ఫస్ట్ టైము వచ్చిన వాళ్ళు అంటే కాదు, ఫస్ట్ జన్మ తీసుకోలేదు ఇది లా అని కొందరు అంటారు. అయితే అందరికీ కూడా ఇది ఆఖరి జన్మ అనే చెప్పాలి. ఎంతగా ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకుంటారో బేహద్ జ్ఞానం అర్థమవుతుంది. మీరు జన్మ తీసుకున్నారు, కర్మ బంధనలోకి వచ్చారు అంటే కొత్త కర్మ బంధన ఇంకా ఏమీ తయారు చేసుకోకూడదు అని బాపూజీ చెప్పారు. ఇది లాస్ట్ జన్మ అంటే ఇప్పుడు మళ్ళా జన్మ మరణ చక్రం నుండి విముక్తి ఇవ్వటానికి తండ్రి వచ్చారు, విశ్వ పరివర్తన చేయటానికి తండ్రి వచ్చారు. కాబట్టి ఇక జన్మలు, ఈ భూమి అనేది, సృష్టి అనేది, ఈ బ్రహ్మాండం అన్నీ కూడా పరివర్తన అయిపోతాయి అని బాపూజీ చెప్తూ ఉన్నారు. అయితే ఎన్నో జన్మలు తీసుకున్నటువంటి వాళ్ళకి అనేక మంది తల్లిదండ్రులు ఉన్నారు, సోదరి సోదరులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, బిడ్డలు ఉంటారు, భార్యలు ఉన్నారు. ఒక్కో జన్మలో ఒక్కొక్కరు కదా. మళ్ళీ వాళ్ళందరూ కూడా పునర్జన్మ తీసుకున్నారు ఆ సిద్ధాంతం అనుసారంగా. కనుక ఇప్పుడు కూడా మీ సంబంధ సంపర్కంలోకి వస్తూ ఉండవచ్చు వాళ్ళు కూడా. భారతీయ శాస్త్రాల్లో ఇదే చెప్పబడింది. భగవద్గీతలో కూడా కృష్ణుడు, హే అర్జున, నేను నీవు అనేక జన్మలు తీసుకున్నాము, కానీ నాకు తెలుసు నా జన్మల గురించి, నీకు తెలియదు అని చెప్పాడు. కృష్ణుడే ఒప్పుకుంటున్నారు. అయితే ఆ విషయాలన్నీ మనకు శిరోధార్యం కదా. మృత్యువు నిశ్చింత అన్నప్పుడు జన్మ కూడా పర్యాప్తమేగా. జన్మ మరణాలు అనే దానికి ప్రూఫ్ పునః జన్మ ఉంటుంది అని అందుకని చెప్పాడు. ఆత్మ అమరమైనది, ఆత్మ ఎప్పటికీ చనిపోదు, జన్మ మరణ చక్రాలు నడుస్తూ ఉంటాయి. పూర్వజన్మ యొక్క సంబంధాలన్నీ కర్మ బంధన కారణం వల్ల వర్తమాన జన్మలో కూడా వాటికి మనము ప్రభావితం అవుతూ ఉంటాము. కర్మ బంధన మన పూర్వ జన్మ యొక్క సంబంధాల యొక్క ప్రభావితం ఉంటూ ఉంటుంది. అంటే కరెక్ట్గా చెప్పారు కదా. భగవద్గీతను తీసుకొని మనకు అర్థం చేయించిన ఇక కఠోపనిషత్తులో కూడా అన్నారు, ఆత్మ అనేక సార్లు జన్మలు జన్మ అనుభవాలు తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటుంది. కర్మ మరియు సంస్కారం పూర్వ జన్మ యొక్క రిస్తా సంబంధంను కూడా నిర్ణయిస్తుంది అని. ఇది కూడా కరెక్టే. సంస్కారము ఎలా తయారవుతుంది అంటే చిన్న బిడ్డ పుట్టడంతో క్రూదిగా అయిపోతున్నాడు. వాడి చిన్న పిల్లోడికి ఎందుకు కోపం వస్తుంది అంటే పూర్వజన్మ యొక్క రిలేషను సంస్కారము వాళ్ళ యొక్క డిఎన్ఏలో ఆత్మలో ఉంటుంది, వారి యొక్క స్వభావంతో కనిపిస్తూ ఉంది. అదే అద్భుతం అనిపిస్తూ ఉంది. ఇంత చిన్న పిల్లగాడు ఎవరు నేర్పాడు అంటే ఇన్ బిల్ట్ వాళ్ళ డిఎన్ఏలో కూడా ఇవి నిండి ఉన్నాయనే చెప్పచ్చు. అవే స్వభావ సంస్కారంగా వస్తూ ఉంది, పూర్వజన్మ నుండి వస్తూనే ఉంటాయి. సూక్ష్మ శరీరంలో అన్నీ దాగబడి ఉంటాయి.
ఏదైతే బ్రాహ్మణ్యోపనిషత్తులో కూడా ఈ మాట చెప్పారు, పూర్వజన్మ కర్మలు సంస్కారాలు వర్తమాన జీవితంలో కూడా ప్రభావితం చేస్తూ ఉంటాయి, చూపిస్తాయి అని. కాబట్టి మనకు ఇంకా శ్లోకంలో కూడా చక్కగా చెప్తూ ఉన్నారు. ఏదైతే పూర్వజన్మ యొక్క సంబంధాలను మరి వీళ్ళు పూర్వజన్మ సంబంధికులను ఎలా తెలుసుకోవాలి అంటే దీనికి సంకేతం కూడా లభిస్తుంది అంటారు బాపూజీ. మనకు కూడా తెలుస్తూ ఉంటుంది. మనకు ఏదో ఒక రూపంలో అది అకస్మాత్తుగా కనెక్ట్ అయిపోతూ ఉంటుంది. ఒక కొత్త వ్యక్తిని కలుసు కలవటంతోనే వారితోటి అత్యధిక పరిచయం ఉన్న ఫీలింగు మనకు వస్తూ ఉంటుంది. వీళ్ళు ఎక్కడో చూశాను, ఎప్పుడో చూశాను, ఎప్పుడో కలిశాను అనిపిస్తుందంటే పూర్వజన్మ యొక్క సంబంధం యొక్క సంకేతం ఇది. ఇప్పుడు ఎనిమిది వందల ఏడు వందల కోట్ల మంది పాపులేషన్ ఉన్నారు. దానిలో పదో ఇరవయో ఇరవై ఐదో మంది మాత్రమే మనకు బాగా తెలుసు. ఎవరైతే మంచిగా అనిపిస్తూ ఉంటారో రెండోసారి వాళ్ళ వైపు మనం చూస్తూ ఉంటాం. వాళ్ళే మనలోకి మళ్ళా కలుస్తూ ఉంటారు, తటస్థిస్తూ ఉంటారు. ఇలాగా మీ యొక్క జీవితంలో జర్నీలో మరి ఏడు వందల మంది కనెక్షన్లోకి రారు కదా. అందుకే ఏదైతే మీరు తెలుసుకోలేకపోతూ ఉన్నారో మంచి చెడు కర్మలు, ఇది అర్థం చేసుకుంటే కర్మ సిద్ధాంతం అర్థమవుతుంది. అకస్మాత్తుగా ఎవరైనా సరే కనెక్షన్లోకి రావటం మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ తప్పకుండా ఇది తెలుసుకుంటూ ఉంటుంది. ఒక పిక్చర్ మీకు చూపిస్తూ ఉంటుంది, దానిలో పూర్తిగా మునిగిపోతూ ఉంటారు. చూడండి, ఏదన్నా ఫిల్మ్ చూస్తూ ఉంటారు, ఫిల్మ్ మాటలు వింటూ ఉంటారు అనుకోండి, కాన్సెప్ట్ ఇదే కనుక అది వెంటనే మీ మనసుకు అర్థమవుతూ ఉంది. అప్పుడప్పుడు కొన్ని స్థానాలు కొంతమంది వ్యక్తులు తటస్థించినప్పుడు కూడా మనం ఫస్టే తెలిసినట్టుగా మనకు ఫీల్ వస్తూ ఉంటుంది. అంటే ఈ చూస్తూ ఉన్నప్పుడు మనకు స్వప్నంలో కూడా వాళ్ళు కొందరు కనపడటం, వాళ్ళు ప్రాక్టికల్గా చూడటం వాళ్ళని కనపడుతూనే ఉంది. నేను చూశాను అని అంటూ ఉంటారు. అంటే ఇదేంటంటే మీ మైండ్లో ఇది కూర్చుందన్నమాట, అనిపిస్తూ ఉంటుంది. నేను ఈరోజు ఈ విధంగా కాన్సెప్ట్ తీసుకురావటము అంటే సబ్కాన్షియస్ మైండ్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాం. ఆత్మ లోపల పూర్వజన్మలో రికార్డింగ్ ఏదైతే ఉందో అది అకస్మాత్తుగా జాగృతం అవుతుంది.
వస్తూ వస్తూ జాగృత అవస్థలోకి తీసుకొని వెళ్తుంది, స్వప్నావస్థలో కూడా తీసుకొని వెళ్తుంది. స్వప్నావస్థ నుండి కూడా మళ్ళా జీవితంలోకి వస్తూ ఉంటుంది. విన్నది, చూసింది, కలుసుకున్నది అన్నీ కూడా పూర్వజన్మ యొక్క కర్మ బంధాలు ఏదైతే రికార్డింగ్స్ ఉన్నాయో ఆ కారణం వల్ల మనము భావనాత్మకంగా కనెక్ట్ అయిపోతూ ఉంటాం. వాళ్ళతోటి మాట్లాడినా, వాళ్ళతో కూర్చున్నా మంచిగా అనిపిస్తుంది. ఏ వ్యక్తి ఎడలైనా అకస్మాత్తుగా ప్రేమ ధోరణి కలగటము ఈ కారణమే అవుతుంది, పూర్వజన్మ యొక్క సంబంధంతో. పూర్తిగా ఇది సత్యం. చాలామంది వ్యక్తుల్ని మనం చూస్తున్నా ఒకసారి ఎందుకో వాళ్ళని చూస్తే కోపము వస్తుంది, ఎవరినన్ను చూసినా చాలా ప్రేమ కలుగుతుంది. ఏ విధంగా మన కర్మ బంధన ఉంటుందో అదే విధంగా ప్రేమ కూడా ఉంటూ ఉంటుంది. రియాక్ట్ ఉంటుందంటే మీ లోపల ఉన్నటువంటి రికార్డింగ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఒక వ్యక్తిని లోపల వారి లోపల ఉన్న కారణ శరీరంలో ఉన్న రికార్డింగ్స్ ఏదైతే ఉన్నాయో, సూక్ష్మ శరీరంలో ఉన్న రికార్డింగ్స్ మీకు చెప్తూ ఉంటుంది. స్వప్నం ద్వారా సంకేతం కూడా ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు సజీవమైనటువంటి గా ఉన్నటువంటి వాళ్ళైతే స్వప్నంలో చూస్తాము, అంటే సజీవ స్వప్నాలు అంటూ ఉంటారు. వ్యక్తి ఆ స్థానంలో మరి కలిసి ఉండవచ్చు, పూర్వజన్మ యొక్క స్మృతులు వస్తూ ఉంటాయి. అంటే ఇది సడన్గా వచ్చేది కాదు, స్వప్నం యొక్క మాధ్యమంతో ఇది క్రియేట్ అవుతూ ఉంటుంది. మీరు జాగృత అవస్థలో వారిని చూస్తూ ఉండటం, వినటం ద్వారా కూడా మీ యొక్క ఆలోచన కలుగుతూ ఉంటుంది. అందుకనే ఇప్పుడు పూర్వజన్మ యొక్క విషయాలు స్వప్నంలాగా అనిపిస్తూ ఉంటూ ఉంటాయి. ఇక్కడ ఇంకొక విషయం కూడా, ఏ ఏ వ్యక్తినైనా ఎవరన్నా చూశారనుకోండి, వారిని చూస్తేనే భయపడుతూ ఉంటారు. కొంతమంది పారిపోతూ ఉంటూ ఉంటారు. అంటే దెయ్యమని నేను అంటం లేదు, ఒక ఎందుకంటే వాళ్ళ పూర్వజన్మలో వీళ్ళకి వాళ్ళకి ఖాతా ఉందనుకోండి, ఏదో వీళ్ళు వాళ్ళని కొట్టి ఉండవచ్చు, చంపి ఉండొచ్చు, లేకపోతే ఏదన్నా వాళ్ళ ద్వారా చెడు జరిగి ఉండవచ్చు. డెఫినెట్లీ వాళ్ళ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ వాళ్ళకి డైరెక్షన్ అనేది ఇస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా కరెంటు చూడండి, సిచ్యువేషన్ కూడా చెప్తూ ఉన్నాను.
నిన్న ఇలా యాక్సిడెంట్ అయింది, రేపు ఇన్ఫ్యాక్ట్ ఈరోజు పొద్దున్నే అయింది. ఇక్కడ జైపూర్లో అజ్మీర్లో హైవేలో ఒక ట్రక్ రంగ్ సై రాంగ్ సైడ్లోకి రావటము, దాని లోపల ట్రక్ లోపల గ్యాస్ ఉండటము, అది విషపు గ్యాస్ ఎల్పీజ్ అయ్యి ప్యాసింజర్స్ చుట్టుపక్కల వచ్చిన వాళ్ళు అందరూ కూడా నష్టపోయారు. హైవేలో జనం అప్పుడు కొద్ది తక్కువ మంది ఉండబట్టి ఢీకొన్నది. రాంగ్ సైడ్లో ఉన్న కారణం వల్ల ఆ గ్యాస్ అయితే మొత్తం కూడా వ్యాపించింది కదా. ఇలాగా మరి జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ మరి మనకు కనిపిస్తూనే ఉంటాయి. గ్యాస్ అయితే గాలిలో ఎగిరిపోయింది. సిఎన్జి పెట్రోలు ఏదైతే ఉన్నదో వెంటనే అక్కడ దండుకొని పేలిపోవటం, పేలుడు పదార్థంగా ఈ మంటల్లాగా భస్మీపట్లం చేసేసింది ఎగ్దమ్. అనేక బండ్లు ఉన్నాయి అక్కడ చుట్టుపక్కల, బండ్లల్లో కూర్చున్న వాళ్ళు కాలిపోయారు, లగ్జరీలో కూర్చున్న వాళ్ళు కాలిపోయారు. ఈ అంటే ఏంటి, ఎవరికైతే గనక ఈ యొక్క కాలిపోయేటువంటి సిచ్యువేషను వచ్చింది అంటే వారి లోపల మీరు ఆలోచించండి, డేంజర్ వస్తువు అనేది వాళ్ళ లోపల ఉన్నది, రికార్డింగ్ అయిపోయి ఉన్నది. ఎప్పుడైతే పునర్జన్మ హండ్రెడ్ పర్సెంట్ భయం కారణం వల్ల భయపడుతూ ఉంటూ ఉంటారో వారి లోపల అంటుకుపోతూ మాట రికార్డింగ్ అయిపోతూ ఉంటాయి. రిమూవ్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. వారితోటి సూక్ష్మ జగత్తులో ఉన్నటువంటి వాళ్ళు అభ్యాసం కూడా చేయిస్తూ ఉంటారు. ఈ భయము బయటికి పోతే కానీ వాళ్ళు ఈ యొక్క విషయాన్ని కరెక్ట్గా అర్థం చేసుకోలేరు. ఎందుకంటే ఈ టాపిక్ చాలా గొప్పది. పూర్వజన్మ యొక్క సంబంధాలను తెలుసుకోవటం, ఆధ్యాత్మిక సాధన అనేది ఇప్పుడు ఎక్కువైపోయింది. ధ్యానం ధ్యానం అంటూ దాని లోపలికి వెళ్ళినప్పుడు మీ మనసు ఎప్పుడైతే ప్రశాంతం అవుతుందో, సబ్ కాన్షియస్ మైండ్ లోపల లోతుల్లోకి వెళ్ళినప్పుడు హిప్నటైజం చేసినట్లుగా పూర్వజన్మ యొక్క స్మృతులు జాగృతం అవుతూ ఉంటాయి. పూర్వజన్మలో ఎవరినెవరినైతే చూశారో వారు కనపడుతూ ఎవరెవరైతే సంబంధీకులు ఉన్నారో కనపడుతూ ఉంటారు. యోగం యొక్క ధ్యానం యొక్క మాధ్యమంతో కూడా సాధకులు వారి యొక్క ఆత్మ యొక్క అతీతమైనటువంటి అనుభవాన్ని పొందుతూ ఉంటారు. పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అంటూ ఏదైతే చెప్తూ ఉన్నారో వాళ్ళు పూర్వజన్మలోకి తీసుకెళ్తూ ఈ యొక్క థెరపీని చూపిస్తూ ఉన్నారు. ఆధునిక విధి దీనిలో ప్రతీక్షిత వ్యక్తి తమ యొక్క అవచైతన్య స్థితిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. పూర్వజన్మ యొక్క సంఘటనలు అనుభవం చేయిస్తూ ఉంటారు. వ్యక్తి తన యొక్క పాత రిస్ సంబంధాల యొక్క ఘటనలు అనుభవంలోకి వస్తూ ఉంటూ ఉంటాయి. పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ చాలా మరి అందరికీ కూడా నచ్చుతూ ఉంది. కాబట్టి ఇది మెడిటేషన్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. కర్మ బంధన యొక్క అధ్యయనము ఎలా సాధ్యమవుతుంది అనేది మీరు తెలుసుకోండి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు హిస్టరీ, జాగ్రఫీ మరి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చెప్తూ ఉన్నారు బాపూజీ. అందరి యొక్క ఆత్మల యొక్క వివరణ కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ రూపంలో మీరు చూస్తూ ఉన్నట్లయితే అన్ని విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు ఆత్మిక సోదరి.